హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో అమెరికా Japan పై చేసిన అణుబాంబుల ప్రయోగం గురించి చెప్పబోతున్నాను. ఇది మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. అదే హీరోషిమా మరియు నాగసాకి గురించి. ఇక ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పంతొమ్మిది వందల నలభై ఐదు రెండవ ప్రపంచ యుద్ధం ముగింపుకు చేరుతుంది. Japan ఇంకా సమర్పించుకోవడానికి సిద్ధంగా లేదు. అమెరికా యుద్ధాన్ని వెంటనే ముగించాలన్న దృష్టితో ఒక అంతిమ నిర్ణయం తీసుకుంది. అదే అణుబాంబు ప్రయోగం. మానవ చరిత్రలోనే తొలిసారిగా అత్యంత విధ్వంసకరమైన ఆయుధం తయారైంది. అదే అణుబాంబు. అమెరికాలో మ్యాన్హాటన్ ప్రాజెక్ట్ ద్వారా ఈ ఆయుధం రూపుదిద్దుకుంది. ఇక Japan లో లక్ష్యంగా ఎంచుకున్న నగరాలు హీరోషిమా మరియు నాగసాకి. ఆగస్ట్ ఆరు ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు ఎనోలాగే అనే బాంబర్ విమానం హిరోషిమా మీద లిటిల్ బాయ్ అనే అణుబాంబును వేసింది. ఒక్క క్షణంలో నగరమంతా మేఘంగా మారింది. డెబ్బై వేల మందికి పైగా వెంటనే మరణించారు. భారీగా ప్రాణ నష్టం మరియు ఆస్తి నష్టం జరిగింది. మూడు రోజుల తర్వాత మళ్ళీ నాగసాకి మీద ఫ్యాట్ మ్యాన్ అనే రెండో అణుబాంబు పడింది. మళ్ళీ ఇంకోసారి జనం ఊహించలేని విధ్వంసాన్ని చూశారు. వేల కొద్దీ ప్రాణాలు పోయాయి. ఇక బాంబుల అనంతరం దహన గాయాలు, రేడియేషన్ వ్యాధులు, మానసిక గాయాలు ప్రజలను వేధించాయి. కానీ Japan ప్రజలు ధైర్యంగా మళ్ళీ పునర్నిర్మాణం ప్రారంభించారు. శాంతికి ప్రతీకగా ఆ నగరాలు మారాయి. ఈ బాంబుల వినాశనం మానవాళికి ఒక గొప్ప పాఠాన్ని నేర్పింది. అణ్వాయుధాలు ప్రయోగిస్తే విజయం కాదు, వేటాడే మానవతా విలువలే నశిస్తాయి. హీరోషిమా మరియు నాగసాకి నగరాలు ఈరోజు శాంతి స్తూపాలుగా నిలిచాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.